Kesineni Sivanath alias Chinni versus Kolikapudi Srinivasarao, వీరి ఇరువురి అంశం ఇప్పుడు రాష్ట్రంలో హాట్ టాపిక్గా మారింది. కొలికపూడి శ్రీనివాసరావు అయితే ఏకంగా 5 కోట్ల రూపాయలు తన సీటు, ఇది ఎమ్మెల్యే సీటు రావడానికి 5 కోట్ల రూపాయలు లంచం ఇచ్చాడంటూ స్టార్ట్ చేసినటువంటి విమర్శలు కాస్త ఇప్పుడు అధిష్టానం సైతం దీనిపై గందరగోళంలో పడింది. ఏకంగా వెంటనే పిలిచి మాట్లాడాలి అని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు అధిష్టానాన్ని మీరాగండి, తానే వచ్చి ఈ వ్యవహారంపై ముగింపు పలుకుతానని చంద్రబాబు నాయుడు ప్రకటించినటువంటి వైనం. అయినా కూడా చంద్రబాబు నాయుడు ఈ విధంగా చెప్పినా కూడా కొలికపూడి శ్రీనివాసరావు అయితే వెనక్కి తగ్గలేదు. వెనక్కి తగ్గకపోగా మరింతగా తన మాటల దాడి పెంచడం జరిగింది. ఏదైతే కేశినేని చిన్ని ప్రగతి నగర్లో 150 మంది వద్ద దాదాపుగా 150 కోట్ల రూపాయలు వసూళ్లు చేసి మరి ఈ ఇళ్ళు ఇవ్వకుండా వారికి ఆ ప్లాట్లు అందించకుండా చాలా ఇబ్బంది పెడుతున్నారు అనేటటువంటి దానికి సంబంధించి ఆయన కుండబద్దలు కొట్టారు. మరి అంతేకాకుండా అట్లాంటాలో సాఫ్ట్వేర్ ఉద్యోగులకు సంబంధించి వారికి ఇవ్వాల్సినటువంటి జీతాలు కూడా ఇవ్వకుండా వారిని ఇక్కట్ల పాలు చేస్తున్నారని, ఈ విధంగా చూస్తే ఆ మద్యం, ఇసుక, రేషన్ మాఫియాలు, ఈ మాఫియాల గురించి కూడా చిట్టా మొత్తం కూడా పొసగుచ్చినట్టుగా కొలికపూడి శ్రీనివాసరావు కుండబద్దలు కొట్టారు. ఇంకా రాబోయే రోజుల్లో మరింతగా ఇవే అంశాలు రాటుదేలనున్నాయనేటటువంటిది కూడా ఇక్కడ కొలికపూడి శ్రీను వెర్షన్ చూస్తే అర్థమవుతుంది. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో RRR YS Jaganmohan రెడ్డిని ఏ విధంగా అయితే ఆడుకున్నారో రాబోయే రోజుల్లో కూడా కొలికపూడి శ్రీనివాసరావును మరింతగా రెచ్చగొడితే, పార్టీ నుంచి బహిష్కరిస్తే ఆయన చేయబోయేటటువంటి పని కూడా అదే విధంగా తెలుగుదేశం పార్టీకి కూడా ఒక గండంగా కొలికపూడి శ్రీనివాసరావు మారేటటువంటి ప్రమాదం ఉందనేటటువంటిది అందరి భావన.